Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం దేవుని వాగ్దానములు విని దినచర్యలు ప్రారంభించుట మనకెంతో దీవెన ఆశీర్వాదకరం. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. నీ సంతానము ఇసుక వలె విస్తారమగును, నీ గర్భఫలము దాని రేణువుల వలె విస్తరించును. ఆమెన్, హల్లెలూయా. మన దేవాది దేవుడు మనతో వాగ్దానం చేయుచున్నారు. దేవుని యొక్క ఆజ్ఞలకు లోబడి ఆయన చిత్తానుసారంగా వాక్యానుసారంగా జీవించినప్పుడు ఆయన మన కుటుంబాలను దీవిస్తాడు, ఆశీర్వదిస్తారు. గొప్ప జనముగా మన సంతానమును విస్తరింప చేయగలరు. గర్భఫలమును ఇసుక రేణువుల వలె వృద్ధి చేయగలరు. ఎప్పుడంటే మనము దేవుని మాట విన్నప్పుడు. దేవుడు మనకు వాక్యము ద్వారా బోధించినవన్నీ మన నిజ జీవితంలో జరిగించినప్పుడు దేవుడు మన ప్రార్థనలు, మన మనవులు ఆలకిస్తారు. తగిన సమయమందు వాటిని నెరవేర్చగలరు. దేవుని మాటకు లోబడి ఉందామా, లేక మన ఇష్టానుసారంగా ఉందామా? ఒకసారి మనల్ని పరీక్షించుకుందాం. దేవుని మాట వింటే ఆయన మనము ఊహించిన వాటికన్నా అధికముగా దయచేయగలరు. శ్రమల నుండి తప్పించగలరు. వ్యాధి బాధల నుండి విడిపించగలరు. ఆర్థిక ఇబ్బందుల నుండి విడిపించగలరు. మన ఇష్టానుసారంగా లోకానుసారంగా ఉన్నట్లయితే ఇబ్బందులను, కష్టాలను, వేదన బాధలను మనంతట మనమే వాటిని కొని తెచ్చుకుంటాము. కావున ప్రియ సహోదర సహోదరి, దేవుని మాట విని మన కుటుంబాలను దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చుకుందామా? ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపన్నుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ యొక్క వాక్యము విని అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డల పక్షమున మీరు గొప్ప కార్యములు చేయండి, ఆశ్చర్య కార్యములు జరిగించండి. వారు ఆశించినవన్నీ పొందుకునేలాగున మీ కృప ఉంచండి. ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వ్యాధి బాధల చేత బలహీనంగా ఉన్న బిడ్డలకు వారికి ఉన్న సమస్త బలహీనతల నుండి విడుదల దయచేయండి. పిల్లల చదువుల్లో రాకపోకల్లో మీ కాపుదల దయచేయండి. ఇంకా రక్షణ పొందని బిడ్డలకు మీ యొక్క వాక్యము అందులాగున మీ కృప ఉంచండి. యేసే గొప్ప దేవుడని తెలుసుకొని వారు మారు మనసు పొంది మీ యొక్క వాక్యానుసారంగా జీవించే కృప దయచేయండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో ఎటువంటి చెడు అలవాట్లకు బానిసలు కాకుండా మీ కృప ఉంచండి. వృద్ధులను కాపాడండి. ఎండ వేడిమికి ఎటువంటి అనారోగ్యాలు దరిచేరకుండా మీ కృప ఉంచండి. చంటి బిడ్డలకు మంచి ఆరోగ్యములు దయచేయండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేస్తున్న పనుల్లో రాకపోకల్లో కాపాడండి. పిల్లలు తల్లిదండ్రుల మాటలకు విధేయులగునట్లు మీ కృప ఉంచండి.
చెడు స్నేహములు చేయకుండా మీ కాపుదల దయచేయండి. భార్యాభర్తల మధ్య ఎటువంటి గొడవలు అల్లర్లు లేకుండా ఒకరినొకరు అర్థం చేసుకొని జీవించే కృప దయచేయండి. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలము దయచేయండి. మీ సంతానము ఇసుక వలె, ఇసుక రేణువుల వలె విస్తరింపజేసేదను అని వాగ్దానం చేసినందుకు మీకు స్తోత్రములు తండ్రి. ఈ కొద్ది మాటలు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు KOLA DANIEL. God bless you.